ఎప్పుడు మనకి బాదం రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉదయం తినమంటారు. అసలు ఎందుకు అలా తినమంటారు? డైరెక్ట్గా తింటే ఏమవుతుంది? అసలు కరెక్ట్గా ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి నేను ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనకి ఒక ట్వంటీ టు ట్వంటీ త్రీ బాదమ్స్ తీసుకుంటే వన్ సిక్స్టీ ఫోర్ క్యాలరీస్ దాని నుంచి వస్తాయి మనకి. And as well as fatty acids omega three ఉంటుంది దాంట్లో. దాన్ని బ్లడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ కూడా తగ్గుతాయి అది తీసుకోవడం వల్ల. అంతేకాకుండా మనకి వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. అండ్ దాంట్లో ఈ విటమిన్ కూడా ఉంటుంది. అది హెయిర్ గ్రోత్కి అండ్ స్కిన్ స్కిన్ గ్లోయింగ్కి అండ్ స్కాల్ప్ హెయిర్ స్కాల్ప్కి కూడా చాలా బాగా దాని ఫాలికల్స్ని ఓపెన్ చేసి పోర్స్ని క్లియర్గా ఉండేలాగా అండ్ మళ్ళీ బేబీ హెయిర్ వచ్చేలాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇలా బాదంని ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎన్ని రోజులు తీసుకుంటే మాకు కరెక్ట్ రిజల్ట్ వచ్చింది దాని మీద చెప్తున్నాను నేను. సో ఇప్పుడు ఏంటంటే మనం రాత్రి ఎందుకు నానబెట్టాలి బాదంని? ఓకే బాగానే ఉంది, నానబెట్టిని తీసుకోమంటున్నారు బాగానే ఉంది, బట్ తొక్క ఎందుకు తీసుకోమంటున్నారు? తొక్క ఎందుకు తీయాలి అంటే ఏదైతే బాదంలో ఉన్న తొక్క ఉంటుందో దాంట్లోని యాంటీ న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. అవి ఏం చేస్తాయంటే మన డైజెషన్ ఏదైతే ఉంటుందో దాన్ని స్లో చేసేస్తుంది. దాంట్లో ఒక ఫైటిక్ యాసిడ్ అని ఒకటి ఉంటుంది. ఆ యాసిడ్ ఏంటంటే మనకి డైజెషన్కి అది మంచిది కాదు. ఏదైతే ఇప్పుడు సపోజ్ మనం నేను చెప్పాను బాదం తీసుకుంటే ఇది తగ్గిస్తుంది, సో ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, గుడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది అని చెప్తున్నాను. సో ఏదైతే ఈ మెగ్నీషియం, ఈ vitamin and fatty acids, omega three ఇవన్నీ అబ్జార్ప్షన్ అనేది తొక్కతో తీసుకోవడం వల్ల అబ్జార్ప్షన్ న్యాచురల్గా తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే ఆ తొక్కకి డైజెషన్ పవర్ని తగ్గించే శక్తి ఉంటుంది, దానివల్ల మనకి అది అన్ని డామినేట్ చేసేస్తుంది అనమాట. అందుకని మనం తొక్క తీసుకొని తినడం వల్ల కరెక్ట్ ప్రోటీన్ దాని నుంచి వచ్చే న్యూట్రియంట్స్ ఏ ఉంటాయో అవి అబ్జార్ప్షన్ జరుగుతుంది. అదేవిధంగా వాల్నట్స్ కూడా అంతే. సో వాల్నట్స్ కూడా బేసిక్గా వాల్నట్స్ని డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు. పర్టికులర్గా నానబెట్టి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతుంది. యాజ్ వెల్ యాజ్ ఎవరికైతే నీ పెయిన్స్, ఆర్థరైటిస్, కీళ్ళ వాతం అంటారు కదా, అలాంటి వాటికి బాగా పర్టికులర్గా యూజ్ అవుతుంది అనమాట. రాత్రి నానబెట్టి ఉదయం తీసుకోవాలి. అవి ఏంటంటే ఒక ఐదు ఆరు ఐదు ఆరు అలా నానబెట్టి ఉదయాన్నే దానికైతే తొక్క తీసుకోవాల్సిన అవసరం లేదు, బాదం మాత్రం తొక్క తీసుకోవాలి. అంటే ఏదైతే ఆ బాదంలో ఉన్న ఫైటిక్ యాసిడ్ ఉంటుందో అది మన డైజెషన్కి ఏదైతే మన లివర్లో గాల్ బ్లాడర్ ఉంటుందో దానికి అది మంచిది కాదనమాట. అబ్జార్ప్షన్ సరిగ్గా జరగదు. సో మీరందరూ అయితే ఇంకొకటి ఏం చెప్పాను, ఎన్ని తీసుకోవాలి, ఎన్ని రోజులు, ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేస్తే కనుక మీరు రోజుకి ఒక ఆరు ఏడు ఎనిమిది బాదమ్స్ తీసుకోండి. తీసుకొని ఒక నలభై నుంచి నలభై ఐదు రోజులు డైలీ ఒక్కరోజు కూడా తప్పకుండా పొద్దున్నే పరగడుపుని తీసుకోండి. సో మీకు మీ హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తుంది, మీరే రిజల్ట్ చూస్తారు. అండ్ మీకు అది తెలుస్తూనే ఉంటుంది, ఆ ఈ ఈ విటమిన్ అండ్ ఆ ప్రోటీన్ అనేది కరెక్ట్గా అబ్జార్ప్షన్ జరుగుతుందన్నమాట. సో మీరు అలా తీసుకుని ఆ రిజల్ట్స్ మీరు చూడండి అండ్ నాకు తిరిగి చెప్పండి కామెంట్స్ రూపంలో.